దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన ప్రభువు ద్వారా ఉల్లేఖించిన విషయాన్ని హజ్రత్ అబుల్ అబ్బాస్ అబ్దుల్లాహ్ బిన్ అబ్బాస్ బిన్ అబ్దుల్ ముత్తలిబ్ రజిఅల్లాహు అన్హు ఈ విధంగా ఉటంకించారు. అల్లాహ్ సత్కార్యాలను, దుష్కార్యాలను రాసి పిదప వాటిని గురించి వివరించాడు. ఎవరైనా ఏదైనా మంచి పని చెయ్యాలని సంకల్పించుకొని ఏదైనా కారణంచేత దానిని అమలుపరచలేకపోయినప్పటికీ అల్లాహ్ తన వద్ద అతను ఒక సత్కార్యం పూర్తి చేసినట్లు రాసుకుంటాడు. మరి ఆ వ్యక్తి ఆ మంచి పని చేయాలని ఉద్దేశించుకున్న పిదప దాన్ని నెరవేరిస్తే దానికి అల్లాహ్ పది నుండి ఏడు వందల రెట్లు, ఇంకా దానికంటే ఎన్నో రెట్లు అధికంగానే సత్కర్మలు చేసినట్లు అతని ఖాతాలో రాస్తాడు. దీనికి భిన్నంగా ఎవడైనా ఒక చెడు పని చెయ్యాలనుకుని ఏదైనా కారణంచేత చెయ్యకుండా ఉంటే అప్పటికి అల్లాహ్ తన వద్ద ఆ వ్యక్తి పూర్తిగా ఒక మంచి పని చేసినట్లు రాసుకుంటాడు. అయితే అతను ఆ చెడ్డ పని చెయ్యాలని సంకల్పించుకున్న పిదప దాన్ని చేసేస్తే మాత్రం ఒక్క చెడ్డ పని చేశాడని పొందుపరుస్తాడు. బుఖారీ, ముస్లిం. సహీహ్ బుఖారీలోని కారుణ్య ప్రకరణ.